పిల్లలు, ఇప్పుడు వేమన శతకంలోని 8వ పద్యం నేర్చుకుందాం. మరి జాగ్రత్తగా వినండి. నేరనన్నవాడు నెరజాన మహిలోన, నేరనన్నవాడు నెరజాన మహిలోన, నేర్తునన్నవాడు నిందజందు. నేరనన్నవాడు నెరజాన మహిలోన, నేర్తునన్నవాడు నిందజందు, ఊరుకున్నవాడు ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమా. నేరనన్నవాడు నెరజాన మహిలోన, నేర్తునన్నవాడు నిందజందు, ఊరుకున్నవాడు ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావము, ఈ ప్రపంచంలో నాకు అన్నీ తెలుసు, ఆ సబ్జెక్ట్ నాకు తెలుసు, ఈ జీకే నాకు తెలుసు అంటే అన్నీ నాకు తెలిసే అనేవాడు ఎప్పటికైనా నిందలు చెందుతాడు. నాకు ఏమీ తెలియదు అనుకునేవాడికి అన్నీ తెలుస్తాయి. ఇంకా చెప్పాలంటే ఏమీ చెప్పకుండా ఊరుకొని మౌనంగా ఉండేవాడు గొప్ప యోగి అని ఈ పద్యం యొక్క భావము. యోగులు ఎప్పుడూ చాలా వరకు మౌనంనే ఆశ్రయిస్తారు. అన్నీ తెలుసనే డబ్బాలు డాంబికాలు పలకరు. అలా పలికేవాడికి ఏమీ రాదు అని పద్యం యొక్క భావము. మరి మనం నేర్చుకొని ఎంత తెలిసినా ఇంకా తెలుసుకోవడానికి మనం ప్రయత్నించాలి. ఈ పద్యాన్ని మరొకసారి చెప్పుకుందాం. నేరనన్నవాడు నెరజాన మహిలోన, నేర్తునన్నవాడు నిందజందు, ఊరుకున్నవాడు ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమా. ఓకేనా? నేర్చండి మరి, ఉంటాను.